లోక కళ్యాణం కోసం శ్రీవారిని ప్రార్థిస్తూ tirumala లోని నాదనీరాజనం వేదికపై ఉదయం జరిగిన ఎనిమిదవ విడత అయోధ్యకాండ అఖండ పారాయణం భక్తులను భక్తిసాగరంలో ముంచెత్తింది. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. అయోధ్యకాండలోని ఇరవై ఆరు నుంచి ముప్పైవ సర్గ వరకు మొత్తం ఐదు సర్గల్లో నూట యాభై ఆరు శ్లోకాలు, యోగవాసిష్టం మరియు ధన్వంతరి మహామంత్రంలోని ఇరవై ఐదు శ్లోకాలు కలిపి మొత్తం నూట ఎనభై ఒక్క శ్లోకాలను పారాయణం చేశారు. ధర్మగిరి వేద పాఠశాల పండితులు డాక్టర్ కె రామానుజాచార్యులు, శ్రీ అనంత గోపాలకృష్ణ, డాక్టర్ మారుతి శ్లోక పారాయణం చేశారు. అఖండ పారాయణంలో ధర్మగిరి వేద పాఠశాల, ఎస్వి వేద విశ్వవిద్యాలయం అధ్యాపకులు, ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థకు చెందిన వేద పారాయణదారులు, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్ర పండితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు శ్రీ శ్రీనివాస్ బృందం వందనం రఘునందన సేతుబంధన భక్తచందన రామ అనే కీర్తనను కార్యక్రమ ప్రారంభంలో రామరామ అనరాదే అనే భజనను చివరలో రసరమ్యంగా ఆలపించారు. ఈ కార్యక్రమంలో ttd అధికారులు, పండితులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.